కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్నముల్కనూరు గ్రామ శివారులోని శాతవాహన ఫ్యాక్టరీ నిర్మాణంలో భాగంగా పక్క రాష్ట్రాలకు చెందిన ఇద్దరు కూలీలు ఘర్షణ పడిన ఘటనలో ఓ యువకుడు ప్రాణాలు కోల్పోయిన సంఘటనలో మంగళవారం తిమ్మాపూర్ సిఐ గడ్డం సదన్ కుమార్ ఫ్యాక్టరీ వద్ద విచారణ చేపట్టారు. పశ్చిమ బెంగాల్కు చెందిన దాసో సోరెన్ 33 సంవత్సరాలు, ముస్లిం ఖాన్ 35 సంవత్సరాలు అనే ఇద్దరు యువకులు రాత్రి 10:30 గంటల సమయంలో మొదటి అంతస్తులో డబ్బుల గురించి గొడవ పడుతూ ఇద్దరు ఘర్షణ పడుతుండగా దాసో సోరెన్ను ముస్లిం ఖాన్ అనే యువకుడు కిందికి తోసేశాడు. దీంతో తలకు తీవ్ర గాయం కావడంతో కరీంనగర్ ఆసుపత్రికి తరలించగా అక్కడ మృతి చెందారు. అక్కడ పనిచేస్తున్న కాంట్రాక్టర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నట్లు సీఐ వివరించారు. ప్రమాదం జరిగిన స్థలాన్ని అక్కడ పనిచేస్తున్న కూలీల సమక్షంలో పరిశీలించి వారిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న మరో యువకుడు ముస్లిం ఖాన్ డిశ్చార్జ్ అనంతరం పూర్తి వివరాలు వెల్లడిస్తామని సీఐ సదన్ కుమార్ తెలిపారు. ఈ విచారణలో చిగురుమామిడి ఇన్ఛార్జ్ ఎస్ఐ స్వాతి ఉన్నారు.
చిగురుమామిడి మండలం పరిధిలోని ఈ చిన్న ముల్కనూరు అవుట్స్కట్స్లో ఒక పౌల్ట్రీ ఇండస్ట్రీలో ఒక ఇన్సిడెంట్ ఏంటంటే, 12వ తేదీ రాత్రి 12 తర్వాత మనకు హాస్పిటల్ నుంచి ఒక ఇన్ఫర్మేషన్, ఇట్లా పౌల్ట్రీలో ఇద్దరి మధ్యలో గొడవ జరిగి 108లో షిఫ్ట్ చేసారు. అతనిలో ఒక అతను అండర్ గోయింగ్ ట్రీట్మెంట్లో చనిపోయిండు. మిగతా వాళ్ళు ట్రీట్మెంట్ నడుస్తుందని సమాచారం తెలుసుకున్నాం. ఆ తర్వాత దాని మీద ఇక్కడ ఇన్ఛార్జి ఇచ్చిన పిటిషన్ మేరకు కేసు నమోదు చేసినాము. దానిలో ముస్లిం ఖాన్ సోరెన్ మధ్యలో గొడవ, సోరెన్ చనిపోవడం జరిగింది. ముస్లిం ఖాన్ నెట్టేసిండు అనే విషయంలో కొంత క్లారిటీ రావాల్సినది. సో తను ఇంకా ట్రీట్మెంట్ నడుస్తుంది. ఇది ముస్లిం ఖాన్ తను బయటకు వచ్చి డిశ్చార్జ్ అయిన తర్వాత ఫర్దర్ డీటెయిల్స్, అసలు ఎందుకు కారణంగా మళ్ళీ మధ్యలో గొడవ జరిగింది, ఇంకా మనకు ఫర్దర్ డీటెయిల్స్ తెలవాల్సి ఉంది. అతను డిశ్చార్జ్ కావాలి కదా, డిశ్చార్జ్ అయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యలో ఒక 50 రూపాయల గొడవ అని అంటున్నారు. 50 రూపాయలదేనా లేకపోతే ఇంకేమన్నా <clears throat> వేరే ఉందా విషయం కూడా మనకు ఇంకా వివరాలు తెలియాల్సి ఉంది.